అన్నా చేపలు ఏమైనా ఉన్నాయా? చెదిరిపో చేపలు ఉన్నాయా అన్నా? పని తెలుగేత. ఓ అమ్మ సరిపోయింది, వీళ్ళు తెలుగు వాళ్ళు కాదంట.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
మనకు తెలదు మరి, వీళ్ళ భాష మనకు రాదు. bengali కిలికిలియా, bengali కిలికిలియా. చేపలు పడతాం కదా అసలు gelam వేసారల్లా. ఇగో పెట్టి కూర్చున్నారు, ఏం వస్తలే. పడుతున్నాయా? గ్యాస్ ప్యాచా పిచ్చే నయా, ప్యాచా పిచ్చే నయా. తోడ తోడ వస్తున్నాయంట కొన్ని కొన్ని. ఇద్దరు చేప నయా. నేను మనకు భాష రాదు కానీ ఏదో వాగేస్తాం. ఇప్పుడు చెల్లు అందరూ కాళ్ళకి వెళ్ళిపోయినాం కిల్ల అమ్మ నా బుద్ధులు తిడతారేమో వాళ్ళ భాషలో. తెలుగు తొడ తొడ ఆత, తొడ తొడ ఆత, తొడ తొడ. ఓకే. ఏ పెద్ద ఏ పని అండి ఈ అమ్మ ఏదో అనుకున్నాను నేనా. కొరమేళ్ళు కొరమేను చేప పడిందండి బాబా. గేలానికి దానికే వచ్చి గలం గలంకి. అబ్బా రెండు చేపలు పన్నండి. ఇగో
రే బాబు నువ్వు తీకి బయటికి వెళ్ళిపోతాయి.
ఎల్ల ఎల్ల ఇదిగో ఇదిగో చేప. అయ్య బాబాయ్ బాబాయ్ బాబాయ్, దీని ముళ్ళులోనే బాబా. ఇగో గుచ్చేసిందా. ఈ పాపం మంచిదిలో ఉంది, పడుకుంది అప్పుడే. మనం కూడాను ఇంటికాడ ఉన్నప్పుడు ఏం చేస్తాం, ఇలా ఏదో టైం ఇలా వచ్చామనుకో కాలగొట్టుకి
కాదు, మంగళవారం ఇవాళ చేపలు తెమ్మని పంపిస్తారు కదా, ఇది వచ్చి రెండు చేపలు పట్టుకుని పోవాలి.
అంతే.
పడతాయా? పడతాయంటవా?
ఎందుకు పడవు, వీళ్ళ పని కదా. ఇంత ప్రశాంతంగా మనకి
వాళ్ళంటే ప్రొఫెషనల్స్ గురు, మనకేం పడతాయి?
ప్రొఫెషనల్స్ ఏముంది చేస్తే అనుకుంటే కానిది ఏమున్నది అని వేసేయడమే gelam, అదే వస్తుంది చేప. దాని అమ్మ దానికి మేత కావాలి కానీ ఎర్ర ఎర్ర చిక్కితే చేప చిక్కుద్ది. మేత ఓ భయ్యా మేత కే కే fish కి నేను అన్నాను కదా. ఇగో రొయ్యలు కొన్నారు పాపం. చేపను మొత్తం మీద వంద రూపాయల చేపలు లాగడానికి ఓ పది రూపాయలు రొయ్యలు కొన్నారు వీళ్ళు. మొత్తం మీద ఈ ఎట్టి లాగేస్తున్నారు. ఈ ఎదురమే ఓ మర్మరం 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 గరవ జల్. ఇగో ఇది ముందు ఇలా జమ్మాలి, గరం గరం గుర్ర. ఏ లాగుతున్నాడు లాగుతున్నాడు చూడండి. అవి మొత్తం కదిలింది,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
సిక్కింది రా. అయితే హే ప్రభు హే భగవాన్ చూడు లాగుతుంది. హై ఏ వచ్చింది, ఏది వెళ్ళిపోయిందంటే? ఏ చేప వచ్చేసిందిరే, చిన్న చేప.
ఏంటి మమ్మీ ఎవడీడు?
గొరస గొరస ఇది ఇలా గొరస పడేస్తారండి. వద్దా అంది సంచిలోకి కావాలి చేప. గొరస వచ్చిందండి, గొరస ఇచ్చి gelam లేకుండా చేతిలాగేడు మనోడు. మన అనవసరం gelam తయారు చేయాలేమో, gelam కొనాలేమో అనుకున్నాడు. ఇంకో అది ఉంది, బయటతో లాగేయడు.
అదే ఉంది, gelam కూడా ఉంది. దాన్ని తీయగలవు నువ్వు?
తీసేస్తానా, నాకు వచ్చు.
పడేస్తావా?
వచ్చాను బాబా. ఆగమ్మా ఆగమ్మా, కత్తానికే వచ్చావు.
తిట్టుకుంటారు ఇప్పుడు నిన్ను, పాప కష్టపడి పడుతున్నారు వాళ్ళు.
ఏ ఆగు పాపమ్మ. gelam ముళ్ళు బొక్కలు దూరే బొక్కలు దూరే బొక్కలు దూరేసింది దీనికి.
ఒక నిమిషం, ఒక నిమిషం,
ఇదిగో gelam ఎలా చిక్కుకుంది. ఏ ఏ ఏ రాజాల పడకలే
దాన్ని వదిలేస్తాను నాకు తెలుసు. దారుణమైన చావే దానికి.
చచ్చిపోయింది పాపం. ఇప్పుడు ఏం చేస్తారు మనిషి బతుకుతానికి ఎన్నన్నా చేస్తాడు. అయిపోయి
నీళ్ళల్లో బతికే దాన్ని కూడా బతకనేమో, అడవిలో బతికే దాన్ని ఆగం చేస్తాం, నీళ్ళల్లో బతికే దాన్ని ఆగం చేస్తాం. మనం బతకడానికి మనం బతకడానికి ఏమైనా చేస్తాం.
వాళ్ళకి భాష రాదులే. ఇక చూడండి పాపం ఇంత కొంకు లాంటిది ఎట్టి దాన్ని మా ఈ రొయ్య ఎలా ఉన్నది, నా రొయ్య తినడానికి వచ్చి పాపం అది బలి అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఈ రొయ్యని కూడా కలిపి తినేస్తాం అనమాట మనం. చూడండి gelam వేయాలి అందులోకి వేయాలి.
ఎర్ర ఎర్ర పెట్టాలిగా.
ఎర్ర ఎర్ర ఎడతారు చూపిద్దాం ఉన్నాను. మేత మేత ఇధర్ దేఖో దేఖో वीडियो के में. आपका नाम क्या है भैया? గణేష్. తెలుగా? bengali అయితే గణేష్ పేరు ఉంది బాగానే.
గణేష్ bengali అయినా ముంబై అయినా ఎక్కడైనా గణేషే, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా.
అంటే మరి అలాగైతే బెంగాల్ వాళ్ళు అప్పుడు ఎలా మాట్లాడారు అతను?
ఇది
కోత మనం ఉడుపులు ఉడిచినప్పుడు వాళ్ళ పేర్లన్నీ ఎరైటీకి చెప్పలేదా?
పేర్లని చెప్పొచ్చు కానీ నేను అనేది గణపతి పేరు గణేష్ అనేది కామనే అన్నిటికీ అంటున్నాను.
సోకారాం సోకారాం అదేదో పేరు చెప్పాడు కదా, ఇంకోటి ఏమిదో పేరు చెప్పాడు. గేలమంటే అలా ఉండాలి, సుత సన్నగా ఉండాలి చివరిని. ఆ చివరిని సన్నగా ఉన్నది ఏమవుద్దంటే వైర్లు లాగేటప్పుడు అలా స్మూత్గా లాగేటప్పుడు స్ప్రింగ్ యాక్షన్లో ఉండాలి. ఎదురుకర్ర తయారు చేసి చూడండి gelam, ఇదిగో ఇది ఎదురుకర్ర. మంచి భలేగా చెక్కి అందంగా నీట్గా కర్ర కట్టి ఆ వైర్ అది కొనుక్కొని కొట్టుకాడ మొత్తం మీద వీళ్ళ పొట్టకూడు కోసం శుభ్రంగా చేపలు అవి కొనుక్కోక లేకుండా డబ్బులతో పని లేకుండా సరదాగా వచ్చి gelam వేసి కూర్చుని ఫ్రెండ్స్ మాట్లాడుకుంటా, ఒరే ఈరోజు అలా వెళ్ళినరా, ఇవాళ సినిమా చూసినరా, మన సినిమా చూసినా మాట్లాడుకుంటా ఆ చేపలు కదిలినప్పుడు ఒక లాగి లాగేస్తుంటే కూరకు పని అయిపోయాయి. ఎంత బాగుంటుంది చూడండి అలాగే ఎంటర్టైన్మెంట్. ఈ టైంపాస్ ఫోన్లో దొరుకుద్దండి మనకి, పిచ్చి కాకపోతేనా. ఈ ఓ ఫోన్లతో పట్టు కూర్చుని బుర్ర ఖరాబు, మెల్లనరాల నొప్పులు, అన్ని రకరకాల బాధలు ఎందుకంట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది కాలగొట్టుకొచ్చి కూర్చుని. ఇది అనేసుడు ఇంచక్క నోట్లో లోన ఏదో ఒక చిన్న వేసాడు లోన ఈ కిల్లియోగా మరి అదేదో ఉంటుంది కదా పరాక గుట్కా, ఇది తంబాకు వేసాడు.
గుట్కా
శుభ్రం కూర్చున్నాడు ఉబ్బుడిగా. కాన్సన్ట్రేషన్ అంతా చేప మీద ఉంటుంది. ఇవాళ మొత్తం బలంగా పెద్ద చేప లాగాలి. బడా సైజ్ హే fish మసిలీ కర్రీ గో ఏమంటారు కర్రీ సబ్జా సబ్జా చిక్ జిక్ చిక్ జిక్ బనాయ కర్తే గురం
అమ్మని ఎందుకు చచ్చిపోతారు జనాలు ఇప్పుడు.
గరం గరం గురం గురం fish కర్రీ ఆ అచ్చా టేస్ట్ ఏ జబర్దస్త్ మస్త్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
భయ్యకు నవ్వుతుందా బాస్కి పాప రాగారి లేకపోతే తెలుగులో
కాదు, వాళ్ళ ఊర్లో రోడ్ల మీద తిరిగే పిచ్చాడు మాట్లాడతాడంట అలాగా, అందుకోసం ఎవడో గుర్తొచ్చి ఉంటాడు మనం.
పాగల నేనే ఏమే అమ్మకే పాగల్. ఇదిగో పెద్ద చేప బాగుంది మొత్తం మీద. ఎప్పుడు వచ్చారు భయ్యా మీరు? టైం టైము మూడు గంటలు, మూ త్రీ ఓ క్లాక్ వచ్చారంటండి.
త్రీ ఓ క్లాక్
మొత్తం మీద ఓ రెండు చేపలు పని బలంగా. ఫోర్ అయిందా? అంతే, ఫోర్
కూర గంటకు రెండు పట్టారు బాగానే.
రెండు చేపలు పట్టారు. ఇప్పుడు మరి అలాగా ముగ్గురు మీరు అందరు పంచుకుంటారా? షేరా
తల ముక్క ఏ ఒకటే కూర రాదు, క్వార్టర్ ఓ క్వార్టర్
అందరికీ? మరి మీ ఫ్యామిలీలో ఉంటే ఫ్యామిలీస్ ఒకటే కూర, ఫ్యామిలీ అంతా జాయింటే.
మందమే మందమే ఫ్రై
ఏ మంచింగ్ ఫ్రై ఫ్రై fish fry
మంచి. ఏం వర్క్ చేయడానికి వచ్చారు భయ్యా? వర్క్ క్యా కామ్ ఇధర్
గోల్డ్ వర్కా?
ఏ తణుకుమే
ఆహా, ఈ రోజు స్పెషల్గా ఎందుకు వచ్చారు అనుకుంటున్నారు? మంగళవారం సెలవు.
తణుకు మంగళవారం సెలవు. ఓకే, నైట్కి ఏదో ప్రోగ్రామ్ ఉంది, దాంట్లో మంచి కోసం సొంతంగా కష్టపడాలనుకుని వచ్చారు.
అబ్బా, మనమేమో వచ్చే బుర్ర తినేస్తున్నాం, అలాగే చేప చేప తిందామని వచ్చారు.
చాలు ఇంక పాపం చేపలు వాళ్ళు డిస్టర్బ్ అవుతుందని ఫీల్ అవుతున్నారు.
మనం బుర్ర తినేస్తాం. మాట్లాడకూడదా? మాట్లాడితే చేపలు రావా? వస్తాయా?
మాట్లాడద్దాను.
సుతన సన్నగా ఉంది, స్ప్రింగ్లో సాగుతుంది చూడండి.
సుత సుత
సుతే మరి అది సన్నగా ఉండటం వల్ల ఇంకా అలా పెట్టాడు నీటిలో తెల్లదు అనమాట.
సుత
కర్ర లాగుండి ఉందనుకో. ఇక చూడండి, పాపం ఈ చేప కోసం ఏమైనా చేపల పని అయితే నేను రెండు చేపలు ఎత్తే పట్టుకెళ్దామా అని చూస్తున్నాడు. పాపం మీ నలవాళ్ళు లెక్క చూస్తున్నాడు చూడండి. అలా చెప్పారా? చేప కనబడిపోద్ది, ఊరుకోండి.
వాళ్ళు సైలెంట్గా చూస్తే పడతాయన్నారు.
నీటిలో ఉన్న చేప కనబడుద్ది ఏంటి?
ఏం వినపడతాయి
చెవులు ఉంటాయి దానికి, ఇవన్నీ అర్థమైపోయి పోవాలి కదా.
ఉంటాయిగా, మొప్పలు ఉంటాయిగా.
మొప్పలు ఉంటాయి, నీటిలో వినపడవు.
తమాషా దే ఎదర్ ఇదే ఒకటి చూడు, గొంగళ పురుగులా చూపిస్తుంది దీన్ని.
ఏంటిది? కోడి గుత్తులా ఉంటుంది అది, కోడి జుత్తు అంటారు దాన్ని.
ఇక ఇక ఇప్పుడు క్వశ్చన్ చూసారా, గొంగళ పురుగు వెళ్ళినట్టు వెళ్తుంది చూడండి. డింగ్ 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 డింగ్. చూసారా ఎలా వెళ్ళిందో?
ఎవరన్నా గురక్కిపోయి ఉంటారు చూసారా, దూలగల్లు అంటారు కదా, ఆ దూలగల్లకి ఇది అట్టుకెళ్ళి ఇది అట్టుకెళ్ళి రాసి వస్తే దూలగుండాక అంటారు దాన్ని.
ఇక ఇది దూలగుండాగా అంటారు కదా, ఇది ఆకు ఇలా రాస్తే చాలు దురద తెలుసు కదా మీకు.
మా మామూలుగా ఉండదు.
ఇదే దూలగుండాగంటే దూలగుండాకేనంటారా దురదగుండాగా?
దూలగుండా దూలగుండాకే అంటారు. దూలగుండ మీకు ఇప్పుడు మీకు వస్తుందేమో దొర చూసుకోండి.
దూలగుండాక అంటారు దీన్ని. ఈ అరిచేతికి పర్లేదు.
అరిచేతికి పైన టచ్ అవుతుంది అక్కడ.
ఓహో, ఇక ఇక ఎక్కడ తగిలినా కానీ అసలు విపరీతమైన దురద వచ్చేద్దండి అది.
అరిచేతికి పర్లేదంట వెనకాల. అవును,
చాలా మందికి తెలుసులే విలేజ్లో ఉండే వాళ్ళకి.
మనం దు దురదలతో బాధపడతాం అనుకో, కాదు దురదలేనివాడికి ఇది బామాల.
కాదు నా కాదు చిన్నప్పుడు నా చిన్నప్పుడు ఇలాంటివి కోసుకొని వెళ్ళి రాసేవారు తెలుసా, తీట తీట పక్కోడికి రాసేసేవారు ఏడిపించడానికి.
ఎందుకు? అది అదొక సైకో ఆనందం.
ఆ సైకో ఆనందం అంటే కసిమాట.
అవును,
ఇప్పుడు ఆయన కొట్టలేం మనం, అలాంటప్పుడు ఏంటి ఆకు చిన్న తీసి వాడ గోకే గోకే చాలా దురద వస్తుందండి.
మెల్లిగా రాసేస్తే గుత్తకి గోక్కుంటూనే ఉంటాడు, పాపం మండిపోద్ది.
మరి నిజంగా దీనికి అది స్వభావం ఎలా వచ్చిందో తెలియదు కానీ
అవును, అది అసలు ఈ కాదు, ఈ దూలగుండా కానీ కనిపెట్టినాడు అసలు ఆడికి ఎలా టచ్
ఇది ఆకు దూలగుండా కానీ దీని నుంచి దురద వస్తుందని కనిపెట్టడం గ్రేటే.
ఎలా తెలిసింది అంటారు జనాలుగా.
అసలే భలే ఉంటాయండి అన్నీ, చాలా బాగుంటాయి.
అంటే కాదు, ఆది మానవుడు అప్పుల్లోనూ పొదల్లోనే ఇది తిరిగినప్పుడు ఇది ఎక్కడ టచ్ అయ్యి మొత్తం ఒళ్ళు అంతా బట్టలు ఉండి కాదు కదా, దురద వచ్చే ఉంటది.
అంటే ఈ దేనికైనా అంతే, వన్స్ ఒకసారి ఎక్స్పెరిమెంట్ అయిన తర్వాత ఇది ఇలా ఉంటుందని ఎవరికైనా తెలుస్తుంది.
అవును, వాళ్ళందరూ మనం చెప్పడం వల్ల తెలిసింది కానీ లేకపోతే ఈ దూలగొండలో దూరే మనం కొక్కుంటా ఉంది ఇప్పుడు.
మంచిదే. ఇంకో చూడండి దూలగుండాకి ఎలా ఉంది ఇదిగో. దానికి ఓ నూకు కింద ఉంటుందండి, నూకు ఎట్టే ఉంటుంది ఇది. మామూలుగానే దూలదండి ఇది, ఎందుకే దూలగుండా కన్నారు దీన్ని.
అలా సబ్స్క్రైబ్ చేయండి అను.
ఓకే ఓకే.
సబ్స్క్రైబ్ కరో గోదావరి వాళ్ళ కథలు, సబ్స్క్రైబ్ కరో గోదావరి వాళ్ళ కథలు,
గోదావరి వాళ్ళ కథలు,
గోదా
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
గోదా
గోదావరి వాళ్ళ
గోదావరి వాళ్ళ
గోదావరి
కథలు channel subscribe,
subscribe channel
చిటికలే.
Please subscribe అనండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్
बोले हिंदी में बोलो भैया, लाइक करो वीडियो को, लाइक करो भैया, बोलो भैया.
वीडियो को लाइक करो।
గోదావరి వాళ్ళ కథలు సబ్స్క్రైబ్
मेरे को नहीं आता।
గోదావరి వాళ్ళ కథలు
గోదావరి కథలు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గోదావరి కథలు సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్
ఛానల్ని
చేయండి,
చేయండి, వెరీ గుడ్, లైక్
అది బంగారం చెప్పాడు.
లైక్ చేయండి, లైక్ చేయండి,
చేయండి వీడియో.
Like and share comment
video చేయండి, comment, share అన్నీ చేయండి.
కర్ర అన్ని చేయండి.